కుప్పం నియోజకవర్గ మహిళలకు జీవనోపాధి కల్పించి ఆర్థికంగా బలోపేతం చేయడమే లక్ష్యంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ప్రారంభించామని ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్ట్ nara bhuvaneshwari అన్నారు. కుప్పం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో అదనపు కోర్సులను ప్రారంభించి మహిళలు తయారు చేసిన జూట్ బ్యాగులు మరియు పలు ఉత్పత్తులను పరిశీలించారు. అనంతరం కుప్పం ఎన్టీఆర్ సర్కిల్లో శిక్షణా కేంద్రంలో శిక్షణ తీసుకున్న వారికి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఉచిత కుట్టు మిషన్లు మరియు చిరు వ్యాపారులకు తోపుడు బండ్లు, వికలాంగులకు ట్రైసైకిళ్లు పంపిణీ చేశారు. అనంతరం మీడియా ముఖాంతరంగా nara bhuvaneshwari మాట్లాడుతూ ఎన్టీఆర్ ట్రస్ట్ ప్రజాసేవకే అంకితమని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేద ప్రజలకు చేత సాయం చేయాలనే ఉద్దేశంతో ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ను ప్రారంభించారని అన్నారు. ఆయన ఆశయాలను తాను ముందుకు తీసుకెళ్తున్నానని, ఎన్టీఆర్ స్ఫూర్తితో ట్రస్టు తరపున అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అలాగే ఉచితంగా డిఎస్సి కోచింగ్తో పాటు మెటీరియల్స్ కూడా ఇస్తున్నామని, ప్రస్తుతం డిఎస్సి శిక్షణా కేంద్రంలో 150 మంది శిక్షణ పొందుతున్నారని అన్నారు. త్వరలోనే కుప్పం ఏరియా ఆసుపత్రిలో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు కానుందని అన్నారు. కుప్పం నియోజకవర్గం తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని అన్నారు.
ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఇప్పుడు ప్రస్తుతం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ప్రారంభించాము. ఈ skill development center is mainly focused women మీద ఫోకస్ చేస్తున్నాం. ఇది మహిళల మీద. ఇది యాక్చువల్లీ ఈ థాట్ కూడా, ఈ ఐడియా కూడా కుప్పంలో నుంచి ప్రారంభమైంది. లైక్ we thought ఇక్కడ ఆ మహిళలకి ఒక దారి చూపించటానికి ఫస్ట్గా we decided ఈ టైలరింగ్ సెంటర్ అనేది ప్రారంభించాం. దాంట్లో ఇప్పుడు వరకు 165 మంది ట్రైన్ అయ్యారు. అదిను 2 క్లాసెస్, పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి, ఆ క్లాసెస్ మీద నడుస్తుంది. ఇంకా ముందు కూడా ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళందరికీ, ప్రతి మహిళకి వాళ్ళని నో అనకుండా తీసుకుని బ్యాచెస్ వైజ్ నేర్పిస్తున్నాం. అదే కాకుండా మెషిన్ కూడా ఇస్తున్నాము. దాని తర్వాత మేము ఇంకా ప్రాసెస్లో ఉన్నాము. రేపు మార్కెటింగ్ కూడా వాళ్ళకి దారి చూపిద్దామని, వాళ్ళు చేసిన ప్రొడక్ట్స్ మార్కెట్ చేయాలి కనుక అది తప్పకుండా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా అది కూడా మేము ప్రయత్నిస్తున్నాం. అట్లానే దాని తర్వాత మేము మా అదృష్టం భావించి విజయభారతి గారిని కలిసాము. ఆవిడ కలిసినప్పుడు డిస్కషన్లో వచ్చింది, we can do chikankari work మహిళలకి. అదే కాకుండా దీనికంటే ముందర కూడా ఆవిడ వచ్చి, ఆవిడ స్వయంగా ఆవిడ వచ్చి ఇక్కడ మహిళలకి ఏది అవసరం, వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ అనేది ఒక సర్వే లాగా చేసి ఆవిడ ఈ చికెన్ కారీ వర్క్ మంచిదని మేడం గారు చెప్పిన తర్వాత చికెన్ కారీ కానీ ఈ బ్యాంగిల్స్ చేయటం కానీ, ఈ సిల్క్ థ్రెడ్తో బ్యాంగిల్స్ చేయటం కానీ, జూట్ బ్యాగ్స్ చేయటం కానీ, ఆవిడిచ్చిన ఐడియాస్. అదే కాకుండా మా ఇంటర్నల్గా కూడా మేము అందరం డిస్కస్ చేసి తప్పకుండా this will do good, మహిళలకి ఒక దారి అనేది చూపిస్తుందని ఎన్టీఆర్ ట్రస్ట్ ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది మహిళల కోసం ముందుకు తీసుకెళ్తా ఉంది. ఇదే కాకుండా ఇప్పుడు ప్రస్తుతం డిఎస్డి కోచింగ్ సెంటర్ కూడా we have started. About 150 మంది అక్కడ ట్రైనింగ్ అవుతున్నారు. మేము అది కూడా ఫ్రీగానే మేము చేస్తున్నాం. మెటీరియల్తో పాటు we are taking care of the training program. ఏది అవసరమో అది మేము ఆలోచించి, అది కూడా మా డెసిషన్స్ చాలా ఫాస్ట్గా తీసుకుని, ఎస్పెషలీ ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్, ఈ డిఎస్డి కానీ, ఉమెన్కి, మహిళలకి సంబంధించింది కానీ, ఎక్కడ టైం వృధా పోకుండా ఇది చంద్రబాబు నాయుడు గారు ట్రస్ట్ కంటే కూడా ముందలే ఆయన ఆలోచించి crack academy with the help ఈ అకాడమీ ఢిల్లీలో ఉందండి, వాళ్ళతో సహాయంతో ఆయన ఇక్కడ ప్రారంభిస్తున్నారు. దీంట్లో 100 మంది స్టూడెంట్స్కి ఫ్రీగా వాళ్ళకి కోచింగ్ ఇచ్చే అవకాశం ఉంది తప్పకుండా. ఇంకేం అనుకోలేదండి, చల్లపల్లి ఒకటే we are doing it. ఇంకేం అనుకో చల్లపల్లి కమ్స్ అండర్ ఆంధ్రప్రదేశ్ అండి.
మన ఇది మీ సొంత నియోజకవర్గం కదా మేడం.
తప్పకుండా తప్పకుండా అండి.
ఏదైనా చేస్తే కుప్పం ఫస్ట్ చేయాలి కదా మేడం. మీరు మోడల్గా కుప్పం చేస్తామంటున్నారు కదా, అందుకు.
షూర్ షూర్. అవును, అదే చంద్రబాబు నాయుడు గారు అన్ని మొదలు పెట్టారు కదా, అన్ని ఇక్కడే రోల్ మోడల్గా కుప్పం తయారు చేయాలి, అందరూ వచ్చి ఇక్కడ కుప్పాన్ని చూసుకుని వెళ్ళాలి. ఇతర స్టేట్స్ కూడా they have to visit Kuppam. So he wants to develop Kuppam as a role model.
Okay
ఒక పడుతుందని ఇదన్నీ ముందుకు తీసుకెళ్తున్నాం. తప్పకుండా మా ట్రస్ట్ తరఫున ఏది ఉపయోగం అది తప్పకుండా మేము ముందుకు తీసుకెళ్తాం.
మేడం.
సో వికాస్ గారు ఇప్పుడే చెప్పారు, మేము ఆలోచిస్తూ ఉండేలోగే ఆయన ఇప్పుడే చెప్తున్నారు that the government decide అయ్యింది ఇక్కడ బ్లడ్ బ్యాంక్ సెంటర్ కుప్పంలో ఓపెన్ చేయడానికి. ఇన్ మంత్ ఆర్ టూ తప్పకుండా అది ఆరంభిస్తాం. గవర్నమెంట్ హాస్పిటల్లో యూనియన్ they started in the hospital.
ఇప్పుడు మనకు డిఎస్సి.
లేదండి, బట్ మీకు తెలియజేయాలి, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా we have started civil academy in Hyderabad. అది ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. And of course we are taking it forward for the IAS part and.
Crack అకాడమీతో associate అవుతుంది. ఫ్రీగా 100 స్టూడెంట్స్కి ఫస్ట్ ఫేజ్ వరకు ఐఏఎస్ ట్రైనింగ్ స్టార్ట్ చేయడం. సార్ ఫైనలైజ్ చేశారు. Crack academy.